అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు. మీరు నా స్కిట్స్ అన్నీ చూస్తున్నారు, నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే ముందు ముందు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీ అందరి కోసం మంచి కామెడీ స్కిట్.
నమస్తే మేడం.
నమస్తే కవి గారు, కూర్చోండి.
ఆ,
నేను మళ్ళీ కాల్ చేస్తాను. చెప్పండి కవి గారు, ఏంటి ఇలా వచ్చారు?
ఏం లేదమ్మా, నేను సడన్గా ఆ నెలలో ఇరవై కేజీల బరువు పెరగాలి.
ఆరు నెలల్లో ఇరవై కేజీలు పెరగాల?
ఆ,
పెరగాలంటే మన దగ్గర మంచి మెడిసిన్ ఉంది, కానీ అయినా అందరూ బరువు తగ్గాలనుకుంటారు, మీరేంటి బరువు పెరగాలంటున్నారు?
ఆ. <laughs> అయితే ఒక సంస్థ వాళ్ళు నాకు సన్మానం చేస్తున్నారు. ఆ సన్మాన సందర్భంగా తులాభారం చేస్తున్నారు.
ఆహాహా.
ఇరవై కిలో బరువు పెరిగాయనుకో, బరువు ఎక్కువ ఉంటుంది కదా. ఆ, ఆ, ఆ.
ఓకే, బాగుంది మీ ఆలోచన. అయితే మంచి మందు ఉంది, ఆరు నెలల్లో తప్పకుండా పెరుగుతారు మీరు.
Okay ma'am. ఉమ్, ఉమ్.
ఇస్తాను. ఏమ్మా కవి గారు, మీరు ఇలా కూర్చోండి.
హాయ్ మేడం, నేను ఒక సిక్స్ మంత్స్లో వెయిట్ లాస్ అయిపోవాలి. నాకు ఒక ఫ్యాషన్ షో ఉంది కాబట్టి దానికి వెళ్తున్నాను నేను.
సిక్స్ మంత్స్లో ఇరవై కేజీలు తగ్గాలా?
వెయిట్ లాస్, అవునండి.
ఓకే, ఎందుకు ఏదో అన్నావు?
ఫ్యాషన్ షోకి వెళ్తున్నాను, ఫ్యాషన్ షో కాంటెస్ట్కి వెళ్తున్నాను.
అవునా, ఓకే ఓకే. మన దగ్గర మంచి మెడిసిన్ ఉంది వెయిట్ లాస్కి.
ఓకే
సిక్స్ మంత్స్లో తప్పకుండా తగ్గుతావు నువ్వు.
ఓకే.
ఎక్కడ కాంటెస్ట్? హైదరాబాదా, బెంగళూరా, ఎక్కడ?
బయట బెంగళూరేనండి.
బెంగళూరులోనా? Okay okay. ఒక ఫోన్ కాల్ చేయడం మర్చిపోయాను. హలో, ఓకే ఓకే, సరే అలాగే పంపించండి. ఇవి వాడండి, రోజు మార్నింగ్ పరగడుపున వేసుకోండి.
ఓకే. వెయిట్ లాస్ అవుతానంటారా మేడం?
తప్పకుండా వెయిట్ లాస్ అవుతారు. సిక్స్ మంత్స్లో మీకు రిజల్ట్ ఇంకా ఫోర్ మంత్సే కనిపిస్తుంది. రవి గారు, మీకు వెయిట్ పెరగడానికి తప్పకుండా పెరుగుతారు, వాడండి.
ఉమ్. పెరగాలి, తప్పకుండా పెరుగుతా కదా. ఓకే అమ్మా, ఓకే. రిజల్ట్ ఎంత ఆరు నెలల బిఫోర్ కనపడుద్దా మనకి?
బిఫోర్ మీకు క్రమక్రమంగా మూడు నెలలకి కొంచెం కేజీలు పెరుగుతూ పెరుగుతూ ఆరు నెలలకి మీ టార్గెట్ రీచ్ అవుతుంది.
ఆ, ఇరవై కేజీలు పెరుగుతాను.
ఓకే, తప్పకుండా పెరుగుతారు.
ఓకే ఓకే అమ్మా. ఆ?
ఓకే.
మూడు నెలల తరువాత.
హలో మేడం గారు.
హలో,
ఆ, హలో మేడం గారు.
ఓ కవిగారా, చెప్పండి కవిగారు, ఎలా ఉంది రిజల్ట్?
ఆ, నేనే అండి. ఏం రిజల్ట్ అమ్మా, అంత ఉల్టా ఉంది. నేను లావైదా అనుకుంటే మూడు నెలలు వేసాక ఇంకా సగం పక్కగా అయిపోయినా, ఆరు నెలలు ఇంకా మొత్తం పోయేటట్టున్నా. ఏం మంది ఇచ్చారు మీరు?
నేను మంచి మెడిసినే ఇచ్చానే.
ఎక్కడ మంచి మంది అండి బాబు?
ఒక నిమిషం కవి గారు లైన్లో ఉండండి.
ఆ, ఆ, చెప్పండి.
హలో మేడం, నేను లక్ష్మిని.
ఓ
నాకేమో సన్నగా అవడానికి మందులు ఇవ్వమంటేనేమో లావడానికి ఇచ్చారు మీరు.
అదేంటి మీరు వెయిట్ తగ్గలేదా?
నేను అస్సలు వెయిట్ తగ్గకపోగా ఇంకా ఎక్కువ అయిపోయాను నేను.
అమ్మో, ఇదేదో బెడిసి కొట్టినట్టుంది. బహుశా మెడిసిన్లు మారిపోయాయి ఏంటి? అమ్మో. హలో కవి గారు,
ఆ, చెప్పండి.
ఏం లేదు, మీ మెడిసిన్ మారిపోయిందండి.
ఆ, ఎట్లా అయితే మరి అలా అయితే ఎలా?
మా లక్ష్మి, మెడిసిన్ మారిపోయింది.
చెప్పండి మేడం.
ఒకళ్ళ మెడిసిన్ ఒకళ్ళకి ఇచ్చాను. ఆ రోజు కవి గారు వచ్చారు కదా, మీ మెడిసిన్స్ మారిపోయాయి, సారీ.
ఆ, మరి ఏం చేయమంటారు ఇప్పుడు?
ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు తులాభారానికి వెళ్ళండి, చెప్తాను.
ఉమ్.
హలో కవి గారు, మీరు ఎలాగో వెయిట్ తగ్గారు కదా, స్మార్ట్గా అయ్యారు కదా, మీరు బ్యూటీ కాంటెస్ట్కి వెళ్ళండి సార్.
ఆ, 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 ఆ. అయ్యో ఇదేంటమ్మో.
నేను మాత్రం ఎస్కేప్ అవుతా. ఎలా ఉంది ఫ్రెండ్స్ స్కిట్? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.